జిల్లా పాల్వంచ ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చిన గర్భిణీతో డాక్టర్లు, సిబ్బంది నిర్లక్ష్యంతో వ్యవహరించారని, దీంతో శిశువు మరణించింది అని గర్భిణీ మహిళ బంధువులు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సంఘటన మంగళవారం మధ్యాహ్నం పాల్వంచ ప్రభుత్వ ఆస్పత్రిలో చోటుచేసుకుంది. గర్భిణీ కోరం కరోనా మరియు వారి బంధువులు పాల్వంచ మండలం మందరికలపాడు నుండి కోరం కరోనా పాల్వంచ ప్రభుత్వ ఆస్పత్రికి వచ్చి డెలివరీ నిమిత్తం అడ్మిట్ అయ్యారు. అప్పుడు అక్కడ ఉన్న వైద్య సిబ్బంది నార్మల్ డెలివరీ కోసం గర్భిణీ మహిళతో ఎక్సర్సైజ్ చేయించారు. అప్పటి డెలివరీ కాకపోవడంతో గర్భిణీ పురిటి నొప్పులు తట్టుకోలేక తనకు ఆపరేషన్ చేసి డెలివరీ చేయండి అని ఎంత ప్రాధేయపడినా కూడా వైద్య సిబ్బంది అంగీకరించకపోకడంతో శిశువు హార్ట్ బీట్ ఆగిపోయిందని గ్రహించిన సిబ్బంది వెంటనే హుటాహుటిగా గర్భిణీ స్త్రీని ఆపరేషన్ థియేటర్ తీసుకెళ్లి ఆపరేషన్ చేశారు. శిశు ఉమ్మనీరు మింగడం, మెడలో పేగు వేసుకొని పుట్టడం వల్ల మరణించాడని తెలిపారు. సిబ్బంది చనిపోయిన శిశువును బంధువులకు అప్పగించారని, ఇది వైద్య సిబ్బంది నిర్లక్ష్యం వల్లనే జరిగిందని గర్భిణీ మహిళ బంధువులు ఆరోపిస్తున్నారు. డాక్టర్స్ డే రోజే డాక్టర్లు నిర్లక్ష్యం వహించడంతో ఈ ఘటన చర్చనీయాంశంగా మారింది.
నా పేరు కరుణ. మాది తోకబందలో ఇచ్చారు మమ్మల్ని. అయితే పెయిన్స్ నైన్ మంత్స్ పడ్డాయి నాకు. నైన్ మంత్స్ పడి థర్టీ నైన్ వీక్స్ ప్రజెంట్. అయితే బాగా పెయిన్స్ వస్తున్నాయి. త్రీ మార్నింగ్ త్రీ థర్టీ నుంచి పెయిన్స్ వస్తున్నాయి. పెయిన్స్ వస్తుంటే ఫాల్స్ పెయిన్స్ ఏమో అనుకున్నా, కానీ తగ్గకుండా వస్తుంటే మార్నింగే సిక్స్కి అట్లా బయలుదేరాము. బయలుదేరి ఆటోలో వచ్చాము. వచ్చేసరికల్లా ఎయిట్ అయింది మరి. నాకు పెయిన్స్ ఎక్కువ అయిపోయినాయి. అయితే పెయిన్స్ ఎక్కువ అయిపోయేసరికి మేడం ఇట్లా పెయిన్స్ ఎక్కువ అవుతున్నాయి అని చెప్పాను. చెక్ చేశారు, మళ్ళీ మళ్ళీ చెక్ చేశారు. చెక్ చేస్తే ఇట్లా ఉమ్మనీరు కూడా నాకు పడలేదు. అయితే ఒక మేడము ఒక ఇంజక్షన్తో లోన కుచ్చారనమాట, ఉమ్మనీరు బయటకు రావాలని. బయటకు వచ్చింది. అప్పటికి పెయిన్స్ బాగా ఎక్కువ అయిపోయినాయి. అయితే వాళ్ళు అన్నారు, ఇంకా టైం ఉంది కదా, గుంజీలు తీసినట్లుగా చేయమని, ఎక్సర్సైజ్ చేయమని చెప్పారు. మేడం నాకు బాగా పెయిన్స్ వస్తున్నాయని చెప్పాను నేను. చెప్పేసరికి ఇక మేడము మళ్ళీ చెక్ చేశారు. టూ టైమ్స్ చెక్ చేశారు హార్ట్ బీటు. మంచిగానే ఉంది బేబీ. ఎప్పుడైతే ఉమ్మనీరు బయటకు పోయిందో అప్పుడు నాకు పెయిన్స్ ఎక్కువైపోయాయి. మళ్ళీ చెక్ చేస్తే హార్ట్ బీట్ సిక్స్టీకి వచ్చింది. సిక్స్టీకి వచ్చేసరికి అప్పటికే బేబీ మోషన్కి వెళ్ళారని చెప్పింది ఆ మేడం. కడుపులో బేబీ మోషన్కి వెళ్ళింది కాబట్టి నువ్వు తొందరగా పెయిన్స్ తీయాలి, తీయకపోతే నీకు బేబీకి ఇబ్బంది అవుతుంది అని చెప్పారు. అయితే ఇక తర్వాత మళ్ళీ చెక్ చేస్తే సిక్స్టీ వచ్చింది కదా, ఎమ్మటే వాళ్ళు ఎమర్జెన్సీ కేసు తీసుకెళ్ళిపోవాలని చెప్పారు. తీసుకెళ్ళి బయటకు వచ్చిన తర్వాత ఊడ్చి ఆమె ఒక ఆమె ఉంది. ఆమె మధ్యలోనే ఆపి ఏం చెప్పిందంటే వంద రూపాయలు ఇవ్వండి అని చెప్పింది మధ్యలో ఆపి. అప్పటికి నర్సు వాళ్ళు తొందరగా తీసుకెళ్ళు తొందరగా తీసుకెళ్ళు అని చెప్తుంటే ఆమె మధ్యలో ఆపి వంద రూపాయలు ఇవ్వమని చెప్తే మా ఆశా వర్కర్ అన్నారు, తర్వాత ఇస్తాం కదా వంద రూపాయలు, ఇప్పుడు అంత కంగారు ఏముందమ్మా, అర్జెంట్ కదా తీసుకెళ్ళు అంటే ఇప్పుడు ఇవ్వండి అనేసి అన్నదమ్మ. అక్కడ ఒక ఫైవ్ మినిట్స్ దాకా అయి ఉంటుంది, ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ దాకా అయి ఉంటుంది. మా హస్బెండ్ ఎమ్మటే చైర్ లాక్కొని ఎమ్మటే పైకి తీసుకొచ్చేసారు నన్ను. తీసుకొచ్చేసి స్పీడ్ స్పీడ్గా తీసుకొచ్చిండనమాట నన్ను. అయితే పైకి వచ్చేసరికి పైన ఉన్న నర్సులకి తెలియదు, ఆపరేషన్ చేసే వాళ్ళకి తెలియదు, ఈవెన్ ఇది ఎమ ఎమర్జెన్సీ అని వాళ్ళకి తెలియదు, కింద ఉన్న వాళ్ళు చెప్పలేదనమాట. అయితే చెప్పలేదు కదా అనేసి అన్నారు. కానీ అప్పటికప్పుడు మళ్ళీ ఎమ్మటే అన్నీ ఏర్పాట్లు చేశారనమాట. చేసే చేసేసరికల్లా అప్పుడు ఆపరేషన్ చేసే మేడం వచ్చారు, డాక్టర్. అంతే, అంతవరకే ఆపరేషన్ చేశారు. తర్వాత బేబీని బయటికి తీసిన తర్వాత నాకు చూపించలేదు, బయటికి తీసుకొచ్చి కొట్టారులే కానీ మరి ఏమైందో తెలియదు, అంతవరకు అయితే తెలియదు.
పేషెంట్ పొద్దున్న ఏడున్నర ఎనిమిది గంటల మధ్యలో వచ్చారండి. రావటమే డెలివరీ నొప్పులతో వచ్చారు. బేబీ వచ్చిన పేషెంట్ వచ్చినప్పుడు బేబీ హార్ట్ బీట్ కానీ పేషెంట్ కానీ అన్ని కండిషన్స్ అన్ని స్టేబుల్గానే ఉన్నాయి. సో నార్మల్ డెలివరీ అవుతుంది అని చెప్పేసి నార్మల్ డెలివరీ కోసం వెయిట్ చేస్తున్నాము. పదిన్నర పదకొండు సమయంలో నేను చూడటం జరిగింది. పదకొండు నలభై ఐదుకి ప్రతి అరగంటకు ఒకసారి బేబీ హార్ట్ బీట్ అనేది చెక్ చేస్తూనే ఉన్నాము. ఈవినింగ్ పన్నెండు ఈవినింగ్ పన్ పన్నెండింటి వరకు కూడా బేబీ హార్ట్ బీట్ అనేది కూడా మంచిగానే ఉంది. పన్నెండు ఇరవై పన్నెండు ముప్పై సమయంలో బేబీ హార్ట్ బీట్ అనేది ఒకేసారి తగ్గటం గమనించాము. వెంటనే ఎమర్జెన్సీగా ఆపరేషన్కి అనేది షిఫ్ట్ చేసుకున్నాము. ఆపరేషన్ షిఫ్ట్ చేసుకున్నాక బేబీ డెలివరీ చేశాక బేబీ అనేది సర్వైవ్ అవ్వలేదు. ఎందుకంటే బేబీకి కార్డ్ అరౌండ్ నెక్ అనేది ఉంది. దానివల్ల బేబీ గాలాడక చనిపోవడం అనేది జరిగింది.
పదిన్నరకు వచ్చి మళ్ళీ మధ్యాహ్నం వరకు రాలేదని చెప్తున్నారు. పన్నెండు నలభైకి మేడం వచ్చారు.
పదిన్నర పదకొండు మధ్యలో వచ్చి నేను పేషెంట్ చూశాను, పరీక్ష చేశాను. దాని తర్వాత పైన ఆపరేషన్లో ఒక ఆపరేషన్ ఉంటే ఆపరేషన్కి వెళ్ళాను. దాని తర్వాత ఓపీలోనే ఉన్నాను నేను. హాస్పిటల్లో ఓపీలోనే కూర్చొని ఓపీ పేషెంట్ వేరే పేషెంట్స్ని ఓపీ పేషెంట్స్ చూస్తూ ఉన్నాను నేను.